నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. దశాబ్దాలుగా హిమాలయాల్లో ఒక న్యూక్లియర్ బాంబు ఉందంటే నమ్మగలరా? అది ఇప్పటికీ యాక్టివ్గా ఉంది. ఏ క్షణమైనా ఇది పేలిపోయే అవకాశం కూడా ఉంది. అదే జరిగితే భారతదేశానికి చాలా ప్రమాదం. ఎన్నో ఏళ్లుగా ఈ బాంబు కోసం వెతుకుతున్నారు, కానీ అది దొరకటం లేదు. అసలు ఈ బాంబు ఎక్కడి నుంచి వచ్చింది, దీని సీక్రెట్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల అరవై రెండులో భారత్ చైనా యుద్ధం తర్వాత చైనా చేస్తున్న ప్రతి ప్రయోగాన్ని భారత్ గమనించాల్సిన అవసరం ఏర్పడింది. అప్పుడే చైనా తూర్పు టిబెట్లో అణుప్రయోగాలు చేస్తున్నట్లు సమాచారం వచ్చింది. వెంటనే భారత్ అమెరికాతో కలిసి ఒక ప్లాన్ వేసింది. చైనా ప్రయోగాలను గమనించేందుకు హిమాలయాల్లో ఉన్న నందాదేవి పర్వత శిఖరంపై ఓ న్యూక్లియర్ పవర్డ్ ట్రాకింగ్ పరికరం పెట్టాలని డిసైడ్ అయ్యారు. ఇది రియల్ న్యూక్లియర్ పరికరం. దీనికి పవర్ ఇచ్చేది ప్లూటోనియం రాడ్లు. ఇది బాంబు లాంటిది, రేడియో యాక్టివ్ పవర్తో పనిచేస్తూ ఉంటుంది. అయితే భారత్ అమెరికా ప్లాన్ ఏంటంటే ఈ డివైస్ని నందాదేవి టాప్లో పెట్టి చైనా న్యూక్లియర్ యాక్టివిటీని రికార్డ్ చేయటం. ఇక ప్లాన్ను సక్సెస్ చేసేందుకు పంతొమ్మిది వందల అరవై ఐదు అక్టోబర్లో అమెరికా తయారు చేసిన ట్రాకింగ్ డివైస్ను తీసుకొని ఇండియన్ మిలిటరీ క్లైంబర్స్, అమెరికన్ స్పైలు ట్రెక్ స్టార్ట్ చేశారు. దాదాపు ఇరవై కిలోల బరువున్న ఈ డివైస్ని మోసుకుంటూ మంచుగుండా రాళ్ల మీద చాలా దూరం నడిచారు. అప్పుడే ప్రకృతి తన ప్రతాపాన్ని చూపించింది. భీకరమైన మంచు తుఫానుతో క్లైంబర్స్ను చుట్టుముట్టేసింది. విపరీతమైన మంచుతో ఉష్ణోగ్రత మైనస్ థర్టీ డిగ్రీస్కి పడిపోయింది. అప్పుడు ఆ టీం సముద్ర మట్టానికి దాదాపు ఇరవై మూడు వేల అడుగుల ఎత్తులో ఉంది. అంత ఎత్తులో మైనస్ ఉష్ణోగ్రతలో ఆ పరికరం మోసుకుంటూ ముందుకు వెళ్ళటం అసాధ్యం. ఇంకా చేసేది లేక తాత్కాలికంగా ఆ న్యూక్లియర్ పరికరాన్ని మంచులో దాచేశారు. తుఫాను తగ్గిన తర్వాత మళ్ళీ వచ్చి ఆ మిషన్ను పూర్తి చేద్దామనుకున్నారు. మంచు తుఫాను తగ్గిన తర్వాత వెళ్ళి చూస్తే న్యూక్లియర్ పరికరంతో పాటు ప్లూటోనియం కూడా కనపడలేదు. అంతటి బలమైన ప్లూటోనియం రాడ్లను సాధారణ మనుషులు తీసుకెళ్లే అవకాశమే లేదు. మరి న్యూక్లియర్ పరికరం ఏమైంది? లోయలో పడిపోయిందా, లేక గడ్డ కట్టిందా, లేదా నదుల్లో కలిసిపోయిందా అని ఎవరూ చెప్పలేకపోయారు. మళ్ళీ పంతొమ్మిది వందల డెబ్బైలో ఇండియా అమెరికా టీమ్స్ మళ్ళీ నందాదేవి పర్వతంలో వెతకటం మొదలుపెట్టాయి. నందాదేవి బేస్ క్యాంప్ నుంచి గంగా నది వరకు రేడియేషన్ టెస్టులు చేశారు. కొంత రేడియేషన్ ఆనవాలు కనపడ్డాయి, కానీ డివైస్ మాత్రం ఎక్కడ ఉందో ఇప్పటికీ కనుక్కోలేకపోయారు. ఇక ఈ విషయాన్ని ఇటు భారత ప్రభుత్వం అటు అమెరికా ప్రభుత్వం ప్రపంచానికి తెలియకుండా రహస్యంగా ఉంచాయి. చివరకు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అమెరికన్ పత్రిక అసోసియేటెడ్ ప్రెస్ ఈ విషయం బయటపెట్టింది. అంతే, ఒక్కసారిగా నందాదేవి పర్వతంలో ప్లూటోనియం రాడ్లు ఉన్నాయని, అవి ఎప్పుడు పేలినా పెద్ద విపత్తు జరిగే ప్రమాదం ఉందని ప్రపంచానికి తెలిసిపోయింది. నిజానికి ఈ న్యూక్లియర్ డివైస్లో ఉన్న plutonium two three eight radioactive material దీని హాఫ్ లైఫ్ ఎనభై ఏడు పాయింట్ ఏడేళ్లు. అంటే పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి ఇప్పటి వరకు ఇది ఇంకా యాక్టివ్గానే ఉంది.
ఒకవేళ ఇది పేలితే హిమాలయాల్లో రేడియేషన్ వ్యాపిస్తుంది, గంగా నదిలోకి వస్తుంది, కోట్ల మంది ప్రాణాలు ప్రమాదంలో పడతాయి. రెండు వేల ఐదులో ఒక ఇండియన్ ఎక్స్పెడిషన్ టీం మళ్ళీ ట్రై చేసింది, కానీ ఫలితం సున్నా. ఇప్పటికీ పంతొమ్మిది వందల అరవై రెండు నాటి న్యూక్లియర్ డివైస్ హిమాలయాల్లోనే ఉంది. ఇప్పుడు సమస్య ఏంటంటే గ్లోబల్ వార్మింగ్ వల్ల హిమాలయాల్లో మంచు కరుగుతోంది. ఒకవేళ ఈ డివైస్ బయటపడినా లేదా దెబ్బతిన్నా రేడియేషన్ లీక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది కేవలం ఇండియాకే కాదు, ప్రపంచానికే ఒక డేంజర్ బిల్ అవుతుంది. మరి హిమాలయాల్లో ఉన్న ఈ మిస్టరీ బాంబ్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.